ఫ్రెండ్స్, ఆ కస్టమర్ సెట్ గాని బ్లౌజ్ ఇచ్చినప్పుడు కూడా మనం పర్ఫెక్ట్ గా కటింగ్ ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చివరి వరకే. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అయితే చూసేయండి. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు మన ఛానల్లో టైలరింగ్ క్లాస్ గురించి 3 వీడియోలు అయితే చేశాను ఫ్రెండ్స్. 3 వీడియోల నుంచి కొంతమంది సిస్టర్స్ కొన్ని కొన్ని డౌట్లు అయితే అడిగారండి. ఇంకా టైలరింగ్ క్లాసెస్ అయితే ఇంకొకటో రెండో ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న చిన్నవి డౌట్స్, అవి కూడా క్లియర్ చేస్తానండి ముందు వీడియోస్ లో. కాకపోతే కొంతమంది సిస్టర్స్ కొన్ని డౌట్లు అడిగారు కదండి. నేను ఎలాగో కుట్టే బ్లౌజులు ఉన్నాయి, ఒక బ్లౌజ్ కటింగ్ అనేది మీకు చేసి చూపిస్తే ఆ డౌట్లు అనేది క్లియర్ అవుతాయి అని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫస్ట్ ఆ డౌట్లు ఏంటి అంటే, ఆ భ్రమరాంబిక అక్కగారు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ లూజు చెప్పలేదురా అని అన్నారు. అక్క, ఫ్రంట్ పార్ట్ కి ప్రత్యేకంగా ఆర్మ్ లూజ్ ఏమి ఉండదు అక్క. బ్యాక్ పార్ట్ కి ఎంత ఆర్మ్ లూజ్ తీసుకుంటామో సేమ్ అదే బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కి పెట్టేసి ఆర్మ్ లూజ్ సేమ్ అదే అంతే తీసుకుంటాం అక్క. అలాగే కొంచెం ఈ చంక దగ్గర మాత్రం ఒక పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది ఆ సైజుని బట్టి లోతు అనేది తీసుకుంటాం ఫ్రంట్ పార్ట్ కి, అంతకు మించి వేరే కొలత అయితే ఏముండదు. అలాగే ఇంకో సిస్టర్ ఏం అడిగారంటే, అక్క నడుము దగ్గర 3 ఇంచెస్ ఓకే ఎక్స్ట్రా ఖర్చుల కోసం, చంక దగ్గర ఎందుకు 3 ఇంచెస్ తీసుకోవాలక్క, 2 ఇంచెసే కదా తీసుకోవాల్సిందని అయితే అడిగారు. ఇంకొక ఇంచు తీసుకోవడం వల్ల చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిపోయిద్దండి. ప్రత్యేకంగా చెస్ట్ కోసం వేరే కొలత ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. చంక లూజ్ దగ్గర కూడా 3 ఇంచెస్ తీసుకోవడం వల్ల చెస్ట్ లూజ్ కూడా అందులోనే కవర్ అయిపోయిద్ది. ప్రత్యేకంగా చెస్ట్ దగ్గర పెట్టి కొలత అయితే ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఆ ఉద్దేశంతోనే చంక లూజ్ దగ్గర కూడా 3 ఇంచెస్ తీసుకోమని చెప్పానండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజులన్నీ వాళ్ళు కుట్టాల్సినవి అండి. 6 బ్లౌజెస్ ఉంటాయి. ఇందులో నుంచి మీకు ఒక బ్లౌజ్ కటింగ్ చెప్తానండి. ఇది కొలత బ్లౌజ్, ఇది కొలత బ్లౌజ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫినిషింగ్ చూడండి. ఇది బొటిక్ లో కుట్టించిన బ్లౌజ్. వేసిన పైపింగ్ కూడా ఖర్చులు బయట కనపడతలేదు. కానీ ఈ బ్లౌజ్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, వన్ సైడ్ రౌండ్ బాగానే ఉందండి నెక్, వన్ సైడ్ అనేది పక్కకు జరిగిపోయింది, అదొక ప్రాబ్లం. మళ్ళీ ఈ right side, left side okay బాగానే ఉంది ఫ్రంట్ పార్ట్, ఈ రైట్ సైడ్ అనేది ఈ క్లాత్ అనేది ఇట్లా వెళ్ళిపోతుంది, అది ఇంకొక ప్రాబ్లం. మళ్ళీ ఈ చెస్ట్ దగ్గర ఆంటీకి అసలు చెస్ట్ సరిపోవట్లేదండి, మొత్తం గట్టిగా ఇలా బలవంతంగా వేసుకుంటున్నారు. అసలు ఫినిషింగ్ అనేది లేదండి. ఇది బొటిక్ లో కుట్టించిన జాకెట్ అయినప్పటికి కూడా ఫినిషింగ్ అనేది నీట్ గా రాలేదు. ఆమెకి బ్లౌజ్ అనేది సరిపోలేదు, వేసుకుంటుంటే వెనక వీపు అంతా పైకి లేస్తుంది, అలాగే ముందు ఒకసారి అందట్లేదు, చెస్ట్ భాగంలో సరిపోలేదు. అయినా కూడా మరి నేను చూసుకోలేదురా బ్లౌజ్ ఇది తీసుకొని వచ్చాను మెజర్మెంట్ కి.
ఆంటీ ఏమన్నారంటే, ఇంటి దగ్గర చూసుకోలేదురా, ఇక్కడికి వచ్చి వేసుకుంటే ఈ బ్లౌజులు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎలా అంటే, ఇక్కడ ఆంటీ కాదండి, వేరే ఊరు నుంచి వచ్చి ఇచ్చారు. అంటే ఏం పర్లేదు ఆంటీ, మీరు వేసుకుంది నేను చూశాను కదా, ఇదే బ్లౌజ్ తో మీకు బ్లౌజులు కుట్టిస్తాను. ఇది మీకు కుదరలేదు కదా బ్లౌజ్ అనేది, అయినా సరే నేను కుట్టే బ్లౌజులు మాత్రం కరెక్ట్ గా సరిపోతాయి అని నేను బ్లౌజులు అనేది తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ తోనే మీకు కటింగ్ చూపిస్తాను. ఇప్పుడు ఇది కుదరలేదు కదా, ఇన్ని ప్రాబ్లమ్స్ చెప్పాను మీకు. చెస్ట్ దగ్గర అందట్లేదు, ఈ చంక దగ్గర ఒక ప్రాబ్లం, వెనక రౌండ్ అనేది చక్కగా రాలేదు. ఈ ప్రాబ్లమ్స్ అన్ని తీసేసి ఈ బ్లౌజ్ తోనే నేను బ్లౌజులు అనేది కుట్టి చూపిస్తానండి. ఒక్క బ్లౌజ్ మాత్రం కటింగ్ స్టిచ్చింగ్ రెండు మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అలాగే ఆంటీ చూపించడానికి ఇష్టపడితే బ్లౌజ్ ఆంటీ వేసుకున్న తర్వాత కూడా ఒక ఫోటో అనేది మీకు షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఫస్ట్ కొలతలు తీసుకుందాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ బ్లౌజ్ పొడుగు తీసుకుందాం. బ్లౌజ్ ఇలా మంచి వైపే ఉంచేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ దగ్గరికి ఎంత వస్తే అంత ఇలా చూడండి, 14 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. 14 ఇంచులు వస్తే ఇక్కడ బ్లౌజ్ పొడుగు బోర్డు మీద రాసుకుందామండి క్లారిటీగా. ఇక్కడ చూడండి, ఫస్ట్ బ్లౌజ్ పొడుగు కొలుచుకుందామండి. ఇదో చూడండి ఫ్రెండ్స్, 14 ఇంచులు వచ్చింది. 14 ఇంచులు అంటే మనం హాఫ్ ఇంచు యాడ్ చేసి 14.5 తీసుకోవాలండి. ఈ ఆంటీ ఏమన్నారంటే కొంచెం ఒక హాఫ్ ఇంచు కప్ అనేది కిందకు పెట్టరా అన్నారు. అలాంటప్పుడు మనకి ఈ కొలత 14 వచ్చింది కదండి, హాఫ్ ఇంచు అడిగారు కాబట్టి 14.5 తీసుకోవాలి. అలాగే ప్లస్ కుట్ల కోసం హాఫ్ ఇంచు, మొత్తం ఎంత అయిందండి, 15 ఇంచులు అయింది. ఇప్పుడు 15 ఇంచులు వస్తే మనకి చంక పొడుగు ఎంత అండి, చంక పొడుగు వచ్చేసి 9 ఇంచులు. డైరెక్ట్ 9 ఇంచులు పెట్టేయడమే. చూడండి ఫ్రెండ్స్, 9 ఇంచులు ఎలా వస్తుంది, ఈ 14.5 ఇంచులకి మనకి చంక పొడుగు వచ్చి 8.5 ఇంచులు ప్లస్ కుట్ల కోసం హాఫ్ ఇంచు, మొత్తం ఎంత అయిందండి, 9 ఇంచులు చంక పొడుగు వచ్చేసి. ఇప్పుడు నడుము లూజ్ తీసుకుందామండి. నడుము లూజ్ తీసుకునేటప్పుడు ఖర్చులు కొలవకూడదు. బ్లౌజ్ మంచి వైపు ఉంచుకొని ఇలా మొత్తం చుట్టు కొలత మొత్తం ఇలా టేప్ పెట్టి కొలిచేసుకుందాము. ఇలా కొలుచుకునేటప్పుడు ఫస్ట్ కాజా, ఈ కాజా పట్టి మొత్తం కొలవకూడదండి. ఫస్ట్ కాజా వరకు దగ్గర దగ్గర 31 ఇంచులు ఉంది. ఈ నడుము లూజు 31 ఇంచులండి. నడుము లూజు వచ్చి 31 ఇంచులు. ఇప్పుడు ఈ 31 ఇంచులకి దీన్ని 32 కింద లెక్కేసుకోవాలండి. ఇది 32 సైజ్ బ్లౌజు అని లెక్కేసుకోవాలి. 31 ఉంటే 30 సైజు లెక్కేసుకోకూడదు, అప్పుడు 1 ఇంచ్ అనేది తగ్గిపోయిద్దండి. ఎప్పుడైనా కొలత మీద 1 ఇంచ్ ఎక్కువ ఉంటే ప్రాబ్లం లేదు, కానీ 1 ఇంచ్ తక్కువ ఉంటే ప్రాబ్లం అయిద్దండి. ఇప్పుడు ఈ 32 సైజుకి నెక్ 2.5 ఇంచులు అండి. నెక్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి. అలాగే షోల్డర్ ఎంత తీసుకోవాలి, 3 నుంచి 3.25 ఇంచులు తీసుకోవచ్చు. నేనైతే 3 ఇంచులే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది 32 సైజ్ బ్లౌజే కాబట్టి.
3 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ కొలతలు అయితే నోట్ చేసుకోండి, మీకు ముందు ముందు కటింగ్ లో పనికొస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లౌజ్ మీద మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఆల్రెడీ మీకు కొలతలన్నీ బోర్డు మీద చెప్పాను కదా. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు వచ్చి 15 ఇంచులు. 15 ఇంచుల్ని ఇలా పొడవుగా మార్క్ చేసుకోండి. ఇంకా ఇది ఖర్చులతో కలిపి 15 ఇంచులు అండి. అలాగే నడుము లూజు వచ్చి 31 ఉంది కదా ఫ్రెండ్స్, 31ని 32 కిందకి లెక్కేసుకున్నామండి. 4 భాగాలు చేయాలి. నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచులు. ఇక్కడ ఈ లాస్ట్ కి మార్క్ చేసుకోవాలి. అలాగే నడుము దగ్గర డాట్స్ కోసం, ఎక్స్ట్రా ఖర్చుల కోసం మొత్తం కలిపి 3 ఇంచులు. ఓకే ఫ్రెండ్స్, ఇది 15 ఇంచులు పొడవు ఉన్నప్పుడు మనకు చంక పొడుగు వచ్చేసి 9 ఇంచులు అండి. ఇవన్నీ మీకు బోర్డు మీద చెప్పిన కొలతలే ఫ్రెండ్స్, ఫస్ట్ చెప్పాను, ఇప్పుడైతే మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. 9 ఇంచులు. నెక్ వచ్చి 2.5 ఇంచులు, షోల్డర్ వచ్చి 3 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ 3.25 ఇంచులు అయినా తీసుకోవచ్చు, నేను 3 ఇంచులే తీసుకుంటున్నాను. చూడండి, నెక్ వచ్చి 2.5, షోల్డర్ వచ్చి 3 ఇంచులు. ఇప్పుడు ఇవన్నీ మార్కింగ్స్ కలుపుకుందామండి. ఇప్పుడు నెక్ తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, కొలత బ్లౌజు ఇలా నడుము దగ్గర కుట్లు రెండు ఇలా పట్టేసుకొని ఇలా నెక్ పెట్టుకున్నామండి. ఈ నెక్ పెట్టుకునేటప్పుడు పావించి వదిలేసేయండి కుట్టు కోసం. పావించి వదిలేసి కరెక్ట్గా ఈ నెక్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకో పావించు కుట్టు కోసం. ఇక్కడ మనము హైట్ పెంచాం కదండి, హాఫ్ ఇంచ్ హైట్ పెంచాము. హాఫ్ ఇంచుకి ఇంకొక మార్కు. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ ఇంచ్కి ఇంకొక మార్కు. ఇప్పుడు ఇంకొక సిస్టర్ ఏమడిగారంటే, నెక్ వచ్చి 2.5 ఇంచులు తీసుకుంటే ఈ నెక్ రౌండ్ దగ్గర కూడా 2.5 ఇంచులు తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అక్క? నెక్ వెడల్పు వేసుకునే వాళ్ళకి వేరే కొలత ఉంటుందమ్మా, కానీ ఇప్పుడు ఇది నార్మల్ రౌండే కాబట్టి ఈ నెక్ రౌండ్ దగ్గర కూడా 2.5 ఇంచులే తీసుకోవాలి. నెక్ ఇక్కడ 2.5, ఈ రౌండ్ దగ్గర కూడా 2.5. ఒక లైన్ వేసుకుందాము. ఈ మార్కులన్నీ చక్కగా స్కేల్తో డ్రా చేసుకోండి ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుందండి. ఇటు చంక వైపు కూడా ఒక డబ్బా షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది 32 సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25 ఇంచులు తీసుకోండి. చంక రౌండ్ దగ్గర 1.25 సరిపోతుంది. ఇలా ఈ కుట్లో నుంచి ఈ 1.25 ఇంచుల మార్కింగ్కి చక్కగా రౌండ్ అనేది గీసుకోండి. చంక రౌండ్ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఇలా లోపలికి తీసుకోండి. ఒక హాఫ్ ఇంచు తీసుకొని ఈ మార్కుని ఇలాగే డ్రా చేసుకుంటూ వచ్చి ఇలా రౌండ్ అనేది తీసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఒక్కసారి ఈ నెక్ సైజు, ఈ చంక సైజు కరెక్ట్ వచ్చిందా లేదా. ఇది బ్లౌజ్ సెట్ కాని బ్లౌజేనండి, కాకపోతే మనకి ఒకసారి ఇవన్నీ చెక్ చేసుకోవాలి. నెక్ చెక్ చేస్తున్నానండి. ఇలా షోల్డర్ మీద కుట్లు రెండు ఇలా పట్టుకొని షోల్డర్ మీద పావించు కుట్టు వదిలేసేసి ఇక్కడ నుంచి కొలుచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది కదా. ఇది పైపింగ్ బ్లౌజ్ కదండి, నేను కుట్టే నార్మల్ బ్లౌజులే. కొంచెం ఒక పావించు అనేది బయటికి రావాలి, కానీ నేనైతే ఆ పావించి బయటకు అనేది పెడతలేదు. ఆంటీ హైటే ఉండారండి. ఒక పావించు అనేది ఇప్పుడు మనం చేసిన నెక్ అనేది ఇక్కడికి రౌండ్ ఇక్కడికి వచ్చేసిద్ది. మంచిగా నీట్గానే కనపడిద్దండి, ఎక్కువ డీప్ ఏం కనపడదు. నేను ఉంచేస్తున్నాను ఇలానే. ఇప్పుడు ఈ చంక రౌండ్ చూద్దామండి. ఈ చంక రౌండ్ చూసుకునేటప్పుడు ఇటువైపు కూడా పావించి కుట్టు వదిలేసుకొని ఇదిగోండి జాకెట్ తిరగేసుకోవాలి. తిరగేసేసి ఇలా చంక అనేది కొలుచుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు వచ్చింది. మళ్ళీ కొలిసి చూపిస్తానండి. పావించి కుట్టు వదిలేసేసి ఇలా చంక రౌండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు వచ్చింది. ఈ చంక కుట్టు అనేది ఇక్కడికి ఉంది. మనకి ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే ఉందండి క్లాత్. ఇలా ఎక్కువ ఉన్నందువలన ఇబ్బంది ఏం లేదండి. ఈ ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి. Okay friends, back part marking అయితే అయిపోయిందండి. ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఒకసారి ఈ బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కటింగ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చెప్తాను. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనం క్రాస్ లో కట్ చేసుకోవాల్సి ఉండిద్దండి. ఈ కట్ చేసుకునేటప్పుడు ఓపెన్స్ అనేది అటువైపు ఉండాలి, క్లోజింగ్ అనేది మన వైపు ఉండాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ తీసుకొని నిన్న మీకు క్లాస్ 3లో నేను బోర్డు మీద చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఇది చూడండి మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ ఇలా తీసుకొని క్రాస్ లో వేయండి. ఈ క్రాస్ వేసామని మనకు ఎలా తెలుస్తుంది అంటే, ఈ షోల్డర్ కార్నర్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఈ కార్నరు, ఈ చంక దగ్గర ఈ కార్నరు, ఈ ఓపెన్స్ వైపు చూడాలండి. ఈ ఓపెన్స్ వైపు చూడాలి. ఇలా చూసినట్లయితే మీకు పర్ఫెక్ట్ క్రాస్ వచ్చేసినట్టే. ఇక్కడ నేను 2.5 కొలత చెప్పాను కదా, అది మీకు అర్థం కాలేదండి. ఇప్పుడు దీని మీద నేను మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ యాంటీ కొలత బ్లౌజ్ కున్న ప్రాబ్లం ఏంది, ఈ చెస్ట్ దగ్గర అందట్లేదు, అలాగే చంక దగ్గర ఇట్లా లోపలికి ఇగ్గుతుంది. ఆ విషయం అనేది పక్కకు పెట్టేద్దామండి. ఇప్పుడు ఇక్కడ ఓన్ గా మార్కింగ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి ఫ్రెండ్స్, 2.25 ఇంచులు చూడండి, 2.25 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. లేదా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 2.5 ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు. కానీ ఆల్మోస్ట్ అందరికీ 2.25 ఇంచులే సెట్ అయిపోద్దండి. అలాగే ఇటువైపు కూడా 2.25 ఇంచులు. ఓకే ఫ్రెండ్స్, ఈ 2.25 ఇంచులకి ఒక లైన్ వేద్దాం. ఈ 2.25 ఇంచులకి లైన్ వేసాను కదండి, ఈ లైన్ దగ్గరికి మలిచేద్దాం క్లాత్ అనేది. ఇలా మలిచినప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, 2.25 ఇంచులు ఉందా లేదా. చూడండి కరెక్ట్గా 2.25 ఇంచులు ఉంది. ఈ క్రాస్ ఇలానే ఉంచేసి కిందకి జరిపేసుకోండి, క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఈ ఎడ్జ్లోకి జరిపేసుకోండి. జరిపేసుకొని మళ్ళీ ఈ రెండు ఓపెన్స్ వైపు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ దగ్గర నుంచి మొత్తం నీట్గా మార్కింగ్ చేయండి. ఇక్కడ ఈ రౌండ్ దగ్గరే అడిగారండి భ్రమరాంబిక అక్క, సేమ్ బ్యాక్ పార్ట్ రౌండ్ ఎలా ఉందో అలానే తీసుకోవాలి అక్క. చూడండి యాజ్ it is ఎలా ఉందో అలానే తీసుకోవాలి మొత్తం ఇక్కడ వరకు. తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మొత్తం కొలత ఏం మారదండి. ఈ ఫ్రంట్ నెక్ తీసుకునే కాడ మాత్రం కొలత మారిద్ది. ఇలా స్కేల్ పెట్టేసి స్ట్రైట్గా ఒక లైన్ వేయండి ముందు.
వేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి నేను చెప్పేది ఏంటంటే 5 ఇంచులకు ఒక మార్క్ వేసుకోండి, 6 ఇంచులకు ఒక మార్క్ వేసుకోండి, 7 ఇంచులకు ఒక మార్క్ వేసుకోండి, 5, 6, 7. ఇది మీకు నిన్న చెప్పిన క్లాస్ కొలతలండి, మీకు అర్థం కావటం కోసం చెప్తున్నాను. వేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈ 2.5 ఇంచులు చూసుకోండి. ఎందుకంటే ఇందాక బ్యాక్ నెక్ 2.5 ఇంచులు పెట్టాం కాబట్టి 2.5 ఇంచులు తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ కూడా ఒక డబ్బా షేపు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఒక లైన్ వేసుకోండి. లైన్ వేసుకొని ఫస్ట్ ఈ 5 ఇంచులకి హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్క్ చేసుకొని రౌండ్ వేసేసేయండి. రౌండ్ వేసేసి కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని కొలుచుకునేటప్పుడు మాత్రం ఈ షోల్డర్ దగ్గర పావించు కుట్టుకు అనేది వదిలేసేయండి. వదిలేసి ఆ మార్కు దగ్గర నుంచి ఇలా పెట్టండి, నెక్ కొలుచుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి హాఫ్ ఇంచు వరకు బయటకు వచ్చేసింది క్లాత్. హాఫ్ ఇంచు బయటకు వచ్చినప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచేసుకుందాం. ఇక్కడేనండి కన్ఫ్యూజ్ కాకుండా వింటే మీకు కూడా ఈజీగా కొలతలు అనేవి పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ లోపలికి
నాన్న పిక్చర్ చేసిన.
మళ్ళీ ఒకసారి కొలుచుకుందాము.
ఇవాళ అయిపోయింది, మళ్ళీ ఫోన్ చేసి.
సాయి అల్లరి చేయమాకమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొలుచుకున్నప్పుడు ఇట్లా ఒక ఉక్స్ ఈ తగిలించుకునేది ఉంటది కదండి, ఈ కొంకిలాగా ఇది అనేది బయటకు వచ్చేసేయాలి. ఇలా బయటకు వచ్చినట్లయితే ఫ్రంట్ నెక్ కరెక్ట్గా పెట్టుకున్నట్లే. ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. షోల్డర్ దగ్గర పావించు కుట్టుకు వదిలేసేసి కరెక్ట్గా ఈ కొలత బ్లౌజ్ ఇలా పెట్టుకొని చూడండి నేను ఎలా కొలుస్తున్నానో. ఇదిగోండి, ఇలా కొలిచినప్పుడు ఈ ఉక్స్ ఈ కొంక అనేది బయటకు వచ్చేయాలండి. ఇలా వస్తే పర్ఫెక్ట్ గా ఫ్రంట్ నెక్ వచ్చేసినట్లే. ఇప్పుడు ఇది ఎంత సైజ్ ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇది వచ్చి 5.5 సైజు చూడండి, ఇదిగోండి 5.5. ఈ ఆంటీకి 5.5లో ఫ్రంట్ నెక్ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది పక్కకు పెట్టేసేయండి. బ్యాక్ పార్ట్ ఇంకా తీసేయాలండి, పక్కకు పెట్టేసాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ చంక ముందు పార్ట్లో చంక రౌండ్, ఈ రౌండ్ తిరిగే కాడ ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లోత్ అనేది తీసుకోవాలి. ఇలా లోతు తీసేసుకొని ఇప్పుడు ఈ చెస్ట్ లో ఆంటీకి అందలేదు కాబట్టి నేనేం కొలత బ్లౌజ్ యూజ్ చేయట్లేదండి. ఇక్కడ షేప్ బెల్ట్ కుట్టు కోసం, అలాగే ఇక్కడ దాటేస్తాం కదండి వాటి కోసం ఈ నెక్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి మార్క్ చేసేసాను. చూడండి, 1.5 ఇంచుకి మార్క్ చేశాను. అలాగే ఇక్కడ ఈ క్రాస్ తీస్తాం కదండి, నేను కొలత బ్లౌజ్ సెట్ కాలేదు కాబట్టి అది యూజ్ చేయట్లేదు. ఈ క్రాస్ దగ్గర వచ్చి 2 ఇంచులు తెద్దామండి. 1.5 పెట్టుకోవచ్చు, 2 పెట్టుకోవచ్చు, 2.5 పెట్టుకోవచ్చు. ఎలా అంటే చెస్ట్ సైజుని బట్టి. ఏమికి 2 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ క్రాస్ అనేది ఎక్కడ వరకు తీసుకోవాలి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా ఒక 4 ఏళ్ళు ఇలా పెట్టేసి, ఇది కుట్లు కోసం అండి, మనం సైడ్ ఖర్చుల కోసం, కుట్లు కోసం. ఈ క్రాస్ అనేది ఇక్కడ వరకు కలుపుకోవాలి, ఇంక ఇటు కలపద్దు. ఇలా ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే కట్ చేసేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ కోసం క్లాత్ ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఎడ్జెస్ సమానంగా ఉన్నాయో లేదో చూసుకోండి. చూసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ హ్యాండ్ ఎంత పొడుగు ఉందో చూసుకోండి. చూడండి, 9.5 ఇంచులు ఉంది. 9.5 ఇంచులు ఉంటే హాఫ్ ఇంచు యాడ్ చేసుకోవాలి. మొత్తం 10 ఇంచులు అండి. ఈ 10 ఇంచుల్ని ఈ చివర కూడా పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇది 10 ఇంచులు చేయి కాబట్టి 6 ఇంచుల కంటే ఎక్కువ కాబట్టి చంక డౌను 3 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులు తీసుకొని చక్కగా ఇలా హ్యాండ్ అనేది గీసుకోవాలి ఫ్రెండ్స్.
ఈ హ్యాండ్ హైట్ మీద ఒక టక్స్ ఇలా ఓపెన్ చేసేసి ఈ టక్స్ ఇచ్చిన పక్కన ఒక హాఫ్ ఇంచ్ ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫస్ట్ కుట్టు వరకు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు వరకు చూడండి, మార్కు దగ్గర నుంచి కాదు, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టేసి ఒకసారి ఇలా కొలుచుకోవాలండి. కొలుచుకుంటే కుట్టు ఇక్కడ వరకు వచ్చింది, కుట్టు ఇక్కడ వరకు వచ్చింది కదండి. ఇప్పుడు టేపుతో కొలుచుకునేటప్పుడు మాత్రం ఈ మార్కు దగ్గర నుంచి, ఈ టక్స్ కాడ నుంచి కాదు, మార్కు దగ్గర నుంచి ఇది ఎంతైనా రానివ్వండి, ఇలా టేప్ పెట్టేసి టేప్ అనేది మధ్యలోకి మలిచేయండి. మలిచేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్క్ అనేది చేసుకోండి. ఇది హ్యాండ్ లోతు కోసం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇట్లా సన్నగా హ్యాండ్ లోతు అనేది కలుపుకోవాలి. ఇలా ఫస్ట్ కుట్టు వరకు లోతు తీయటం వల్ల మనకి ఇక్కడ ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వస్తుందండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుంటే సరిపోయిద్దండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంతేనండి హ్యాండ్ మార్కింగ్ అయితే. మనకు ఒకవేళ ఇది పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఇక్కడ కొంచెం అతుకులు అనేవి పడతాయి అండి. ఈ ఆంటీకి కూడా కొంచెం లైట్ గా పడతాయి కావచ్చు, కుట్టేటప్పుడు చూసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు షేప్ బెల్ట్లు చూపిస్తాను. ఈ గట్టి అంచు ఉన్న వైపు ఒక ఇంచు కానీ 1.25 ఇంచులతోటి నడుం పట్టి తీసుకోవాలండి. మనం వెనక నడుం బెల్ట్ వేస్తాం కదా, దానికోసం ఇది తీసేస్తున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్లు, ఈ షేప్ పట్టీలు మార్కింగ్ చేసుకోవడానికి నిన్న క్లాస్ నెంబర్ 3లో నేను ఏం చెప్పానంటే నడుము లూజ్ని 4 భాగాలు చేసుకోవాలని చెప్పానండి. ఇప్పుడు ఈ 32 సైజ్ బ్లౌజు 32లో నాలుగో భాగం 8 అండి. 8కి 2 ఇంచులు అనేది యాడ్ చేసుకోవాలి, అప్పుడు మొత్తం 10 ఇంచులు. ఈ పొడుగు వచ్చి 10 ఇంచులు తీసుకోవాలండి. అలాగే ఈ హైట్ వచ్చి నేను 3 ఇంచులు తీసుకుంటున్నాను. 3 తీసుకోవచ్చు, 3.5 తీసుకోవచ్చు. కానీ నేను 3 ఎందుకు తీసుకుంటున్నానంటే ఆంటీ షేప్ పట్టీలు అనేవి చిన్నగా ఉంది అండి. ఇటువైపు అటు 3 తీసుకున్నప్పుడు ఇటువైపు 2.5 తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కులకి క్రాస్గా ఒక లైన్ వేసుకోవాలండి. లైన్ వేసుకొని కటింగ్ చేసుకోవాలి.
ఇంతేనండి. ఇప్పుడైతే నేను 4 తీసాను షేప్ బెల్ట్లు. ఇంకా మనకి వెళ్ళేది ఉంటే క్లాత్లు ఇంక 2 అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఒకటేసారి మీకు మెడ పట్టీలు కూడా చూపిస్తానండి. మెడ పట్టీలు ఎలా తీసుకోవాలంటే ఇలా క్రాస్గా ఉండాలండి క్లాత్. మనం ఎక్కడ తీసుకున్నా సరే ఇలా క్రాస్గా ఉండాలి. క్రాస్గా ఉన్నకెళ్ళి చూసుకొని ఇలా ఒక 1 ఇంచు వెడల్పుతోటి మనకి నెక్కి ఎన్ని సరిపోతాయో అన్ని తీసుకోవటమే. దీనికి కొలతలు అలా ఏమి ఉండవండి. ఒక 1 ఇంచు వెడల్పుతో తీసేసుకుని సరిపోతాయి. నాకు ఈ 3 పట్టీలు సరిపోతాయండి. ఈ నెక్ పీస్ ఉండిద్ది కదండి, ఇది ఉక్సులు కాజాల పట్టికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. జారే క్లాతులు వచ్చినా, మెయిన్ క్లాతులు, అలాగే గుచ్చుకునే క్లాతులు వచ్చినా మనం ఇలా కాటన్ పీస్ అనేది ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది పెట్టుకుంటే మనకి గుచ్చుకోకుండా మెత్తగా ఉంటదండి. ఇదైతే నేను ఉక్సులు కాజాల పట్టికి యూజ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బోర్డు మీద మీకు 3 క్లాసులు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. వాటి ప్రకారమే ఇప్పుడు కొలత బ్లౌజ్ సెట్ కాకపోయినా సరే ఆ కొలతల ప్రకారమే మీకు బ్లౌజ్ అనేది నేను కటింగ్ చేసి చూపించాను. అలాగే ఈ బ్లౌజుల్లో ఒకటి స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతానండి. ఎందుకంటే స్టిచ్చింగ్ కూడా ఎలా స్టిచ్ చేశాను అనేది మీకు క్లియర్ గా అర్థం అవ్వాలి కదా. అలాగే ఈ స్టిచ్చింగ్ అయిపోయినాక ఆంటీని ఒక బ్లౌజ్ అయితే వేసుకోమంటానండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు కూడా ఆ ఫిట్టింగ్ అనేది తెలియాలి కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైకులు తక్కువ వస్తున్నాయండి. అలాగే ఎంతో మంది ఆడవాళ్ళకి ఉపయోగపడే వీడియోలు సింపుల్ గా చేస్తున్నాను కాబట్టి కొద్దిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అసలు ఏమీ రాని వాళ్ళు కూడా మిషన్ కుట్టుకోవచ్చండి. ఒక్క రోజులో ఏది నేర్చుకోలేం ఫ్రెండ్స్. మనం అనేది ప్రాక్టీస్ చేస్తా ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనకు అనేది ఇంట్రెస్ట్ ఉండాలండి. మెయిన్ మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వచ్చేసిద్దండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్.